SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు ఈ జాతక ఫలితాలు చెప్పేటప్పుడు మొత్తం ఫలితాలు చెప్పడం అనేది సాధ్యమా అనే దాని గురించి ఒక అవగాహన కోసం మాత్రమే చెబుతున్నాను. సాధారణంగా కొంతమంది ఏమడుగుతున్నారంటే మొత్తం జీవిత ఫలితాలన్నీ రాసివ్వండి అని అడుగుతారు. పైగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మా ఊళ్ళో ఉన్నారండి ఒక ఆయన, ఆయన బాగానే చెప్తారండి, కానీ ఏదో ఏ విషయం అని అడుగుతారండి. వివాహ విషయమా, సంతాన విషయమా, ఉద్యోగ విషయమా, ఆరోగ్యమా, ఇలా ఏ విషయం అని అడుగు, తీర్థయాత్రల ఏ విషయం అని అడుగుతారండి. ఆ విషయం రాస్తానంటాడు, మొత్తం రాయమంటే రాయడండి. మరి బాగానే చెప్తాడు కానీ మొత్తం రాయటం లేదు, చాలా టైం తీసుకుంటాడండి, లేట్ తీసుకుంటాడు ప్రతిదానికి అంటూ ఉంటారు. ఇక్కడ కొంత వివరణ ఇవ్వవలసిన అవసరం ఉంది. వెంట వెంటనే ఇవ్వటం ఎవ్వరికీ సాధ్యం కాదు. అంటే చెప్పే విధానాన్ని బట్టి ఒక ముక్కలో చెప్పి తేల్చేయాలంటే రోజుకి వంద మందికి రెండు మూడు రెండు ముక్కలు చొప్పున చెప్పేయచ్చు, ఏముందని అది సమస్య కాదు, సాధ్యం. ఇప్పుడు మొత్తం ఫలితాలు రాయడం అంటే అసలు ఏమిటి అని ఆలోచిద్దాం. పిల్లవాడు ఇంకా అప్పుడే జన్మించి ఉయ్యాలలో ఉన్నాడు, రోజుల పిల్లవాడు, లేకపోతే ఇంకోడెవడో పారాడుతున్నాడు, నెలల పిల్లవాడు నిద్రపోతున్నాడు నేల మీద, లేకపోతే కొంచెం పారాడుతున్నాడు, బోర్లా పడుతున్నాడు. అప్పుడు వచ్చి ఇలా జన్మించాడు ఈ అబ్బాయికి నెల, ఈ రెండు నెలలు, లేకపోతే ఏదో ఉయ్యాలో ఉన్నాడని చెప్పి మొత్తం అతని జాతక ఫలితాలంతా రాయండి అని అడుగుతారు. శాస్త్రం ఏం చెప్తుందంటే యుక్త వయసు వచ్చేదాకా పూర్తి జాతక ఫలితాలు రాయవద్దు. కనీసం పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చేదాకా అసలు వాళ్ళ జీవితాన్ని గురించి జాతకాలు చెప్పవద్దు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకు అంటే వాడు ఇంకా పసిగుడ్డు ఉయ్యాల్లో ఉన్నాడు, వాడు ప ఇరవై ఏళ్ళప్పుడు ఇట్లా అవుతాడు, నలభై ఏళ్ళకి కలెక్టర్ అవుతాడు, తర్వాత ఇట్లా అవుతాడు అట్లా అవుతాడు అని మనం చర్చించుకోవడం అది హాస్యాస్పదంగా ఉంటుంది. వాడు ఇంకా ఇంకా ఉయ్యాల్లోనే ఉన్నాడు, వాడికి ఇంకా ఇప్పుడు పుట్టిన తర్వాత అరిష్టాలు కొన్ని ఉంటాయి, సద్యోరిష్టములు అని, తర్వాత బాలారిష్టములు అని, తర్వాత యోగారిష్టములు అని, సౌమ్యారిష్టములు అని ఉంటాయి.
ఇవి ఇరవై సంవత్సరాల దాకా ఉంటూ ఉంటాయి. కనుక వాడికి అరిష్టములన్నీ దాటిన తర్వాత ఒక వ్యక్తిత్వం వచ్చిన తర్వాత తాను మనిషిని అని గుర్తించుకుని వాడికి ఒక వ్యక్తిత్వం వచ్చి ఒక ప్రపంచం అంటూ ఏర్పడి అన్ని విషయాలు తెలిసిన తర్వాత అప్పుడు వాడికి జీవన విధానాన్ని నిర్ణయించాలి జాతక ఫలితాలు. కానీ వాడెవడో వాడికి తెలియకుండా ఇంకా ఉయ్యాల్లో పిల్లవాడు ఉంటే వాడి గురించి వాడి భవిష్యత్తు గురించి పదేళ్ళకిట్లా ఇరవై ఏళ్ళకిట్లా అని ఆలోచించడం అనేది సమంజసం కాదు. అందుకని శాస్త్రం రాయకూడదు అని చెప్పింది. వాళ్ళకి ఏం చేయాలంటే అప్పుడు దృష్టి పిల్లవాడిని జాగ్రత్తగా డాక్టర్ గారు చెప్పినట్టు చూడటం, సకాలంలో టీకాలు ఇప్పించడం, ఏ అనారోగ్యం వచ్చినా అశ్రద్ధ చేయకుండా చూపించడం, చక్కగా పెంచడం, చేయవలసిన కార్యక్రమాలు ఆ నామకరణం, అన్నప్రాసనలు ఇలాంటివన్నీ చేయటం, వాడిని జాగ్రత్తగా ఆహారం ఇచ్చి పౌష్టిక పదార్థాలతో పోషించడం, ఏడుపు లేకుండా చూడటం, వాడి జ్ఞానం వచ్చిన తర్వాత చిన్న చిన్న విషయాలు నేర్పడం, మంచి మంచి కథలు చెప్పడం, కొంచెం వయసు వచ్చిన తర్వాత బడిలో వేసి చదువు సంధ్యలు నేర్పుతూ వాడిని తీసుకురావటం. ఇట్లా వాడి దృష్టి ఎప్పుడూ కూడా ఈ చదువు మీద, జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడం మీద, వీటి మీద ఉండాలి వాడికి. విద్యార్థి దశలో కూడా అంతే ఉండాలి. కొందరు విద్యార్థి దశలో కూడా వచ్చి మా జాతకం ఏంటంటారు. అసలు విద్యార్థులకి జాతకం దేనికి అది అక్కర్లేదు. నీ విద్యా వ్యవస్థ పూర్తయిన తర్వాత అప్పుడు నువ్వు ఏదైనా ఎలా ఉంటుంది నాకు భవిష్యత్తు అనేటువంటి ఉద్యోగం వస్తుందా రాదా ఏదో అడగచ్చు. ఎందుకంటే ఒక జీవితమే ఏర్పడుతుంది పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళకి వాడికి. ఆ జీవితమే ఏర్పడకుండా వాడు ఎటుపోతున్నాడో తెలియకుండా మైండ్లో మెచ్యూరిటీ లేకుండా ముందు ఈ జాతకాలు అనేటువంటి ఈ చాదస్తం అనేది పెట్టుకోవడం సమంజసం కాదు వాడికి. అక్కడి నుంచి వాడికి అదే దృష్టి, వాడు చదువుతున్నది ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంటాడు, నా జాతకం ఎట్లా ఉంటుందో, నా భవిష్యత్తు ఎట్లా ఉంటుందో, ఇదే ఆలోచన తప్ప చదువు సంధ్య ఏం లేదా ఇంకా వాడికి. చదువుకోవాలి, క్రమశిక్షణ నేర్చుకోవాలి, పంక్చువాలిటీ ఉండాలి, రెగ్యులారిటీ ఉండాలి, పాఠాల యందు శ్రద్ధ ఉండాలి, టీచర్ని ఆశ్రయించుకోవాలి, సబ్జెక్ట్లో నైపుణ్యం తెచ్చుకోవాలి, అందరికంటే బాగా తెచ్చుకోవాలి. తర్వాత ఏ ఈ కోర్సు చేస్తాం ఆ కోర్సు చేస్తామని ఆలోచనలు ఉండాలి, స్నేహితులతో తిరగాలి, సమాజాన్ని అర్థం చేసుకుని ఒక లెవెల్ వచ్చిన తర్వాత అప్పుడు వాడికి మెచ్యూర్ అవుతుంది మైండ్. వాడి మైండ్ ఎప్పుడైతే పరిపక్వత అయ్యి వాడెవడో వాడికి తెలుస్తుందో అప్పుడు ఏదైనా నేను ఏ కోర్సు అయితే బాగుంటుంది అను, నేను ఏ ఉద్యోగంలో రాణిస్తానను, ఎలా ఉంటుంది నాకు అని, వివాహం ఎప్పుడనో లేకపోతే ఎలా ఉంటుందనో ఇలాంటి విషయాలు ఏవైనా సరే అడిగి తెలుసుకుంటే పద్ధతిగా ఉంటుంది. అంతేకాని వాడు ఉయ్యాల్లో ఉన్నప్పుడు వాడి గురించి వాడికి తెలియకుండా వాడి గురించి మనం చర్చించుకుంటూ ఇలా అవుతాట అలా అవుతాట అంటే ముందు అసలు అందుకే ఏమన్నా అంటే శాస్త్రంలో ఆయురాదో పరీక్షత అన్నాడు. ముందు ఆయుర్దాయం చూడమన్నాడు, ఆరోగ్యం చూడమన్నాడు. అందుకని వాడికి ఒక యుక్త వయసు వచ్చేదాకా ఫలితాలు రాయమని ఎవరు చెప్పలేదు.
అది మంచిది కూడా కాదు అని శాస్త్రంలో చెప్పారు. తర్వాత మొత్తం ఫలితాలు రాయండి అంటారు. ఈ మొత్తం ఫలితాలు రాయడము అంటే అది ఎలా సాధ్యము అని, ఎందుకు సాధ్యం కాదు అని ఆలోచిద్దాం. మొత్తము అంటే దానికి అర్థం ఏంటి అసలు? సమగ్రంగా, సమగ్రతకి అంతే ఎక్కడ ఉంటుంది? సమగ్రతకి అంతే ఉండదు. ఎంత చెప్పినప్పటికీ ఇప్పుడు ఒక ఆయన చెప్పాడు ఒక కథాకాలక్షేపం, మంచి విషయాలు అయిపోయాయి. అయిపోయినాయా ఆ గ్రంథం గురించి ఇంకా ఉన్నాయా విశేషాలు అని అడిగాము. ఇంకా ఉన్నాయండి అన్నాడు. ఓ నెల రోజులు చెప్పాడు. అయిపోయిందా ఇంకా చెప్పాల్సి ఉంటాయా విశేషాలు అని అడిగాం. నాకు తెలిసింది అయిపోయిందండి అంటాడు. ఇంకొక ఆయన చెప్పాడు అదే టాపిక్ మీద. ఇలా వరుసగా ప్రపంచంలో ఉన్న వాళ్ళంత లక్షల మంది చెప్పారు. ఓ వెయ్యి సంవత్సరాలు గడిచిపోయింది. అప్పుడు వచ్చి అంటే అంత ఆయుర్దాయం ఉంటే అడిగే వాళ్ళకి వచ్చి అయిపోయిందా ఇంకా ఉందా అంటే సబ్జెక్టు అయిపోవటం అనేది ఉండదు అసలు. ఇప్పుడు మనిషి జీవితం అయిపోతూ ఉంటుంది కానీ సబ్జెక్ట్ అయిపోదు. వేదాలు ఉన్నాయి, అవి నేర్చుకోవడం అయిపోతుందా అంటే ఎన్ని జన్మలెత్తినా సాధ్యం కాదు నేర్చుకోవడం, పూర్తిగా నేర్చుకోవడం సాధ్యం కాదు. కనుక అయిపోయిందా అంటే ఏం చెప్తారు? ప్రపంచంలో లక్ష మంది పండితులు వచ్చి కూర్చుని మాకు తెలిసినవన్నీ అయిపోయినాయంటే ఇప్పుడు లక్ష సంవత్సరాలు బట్టి చెప్తూనే ఉన్నాం మేమందరం, మాకు ఆయుర్దాయం ఉంది అనుకోండి అంటే అనుకోండి. అసలు ఉదాహరణకి లక్ష సంవత్సరాలు వాళ్ళకుంది మనకుంది అనుకున్నాం, అయిపోయిందా అన్నాం. అయిపోయిందా అంటే వాళ్ళందరూ చివరికి ఏమంటారు, మాకు తెలిసినవి అయిపోయినాయంటే ఇంకా ఉండవచ్చు దాంట్లో విషయాలు అంటాం. కానీ ఇక్కడితో అయిపోయిందని ఎట్లా అంటాం మనం? గంధర్వులు వచ్చారు, వాళ్ళు చెప్పారు చాలా కాలం పాటు అయిపోయిందా ఇంకా ఉందా రామాయణ విశేషాలను అడిగాం, మాకు తెలిసినవి అయిపోయినాయి అన్నారు. తర్వాత యక్షులు, కిన్నరులు, కింపురుషులు, చివరికి అష్ట దిక్పాలు కూడా వచ్చారు. అయిపోయిందా అని అడిగాం. అంటే మాకు తెలిసి వాళ్ళు అప్పటికి చెప్పారు యుగాల పర్యంతం చెప్పారు రహస్యాలని, మాకు తెలిసినవి అయిపోయినాయి అన్నారు. చివరికి బ్రహ్మదేవుడిని అడిగాం. బ్రహ్మదేవుడు వచ్చి ఆయన చెప్పాడు కల్పాలు కల్పాలు చెప్పిన తర్వాత ఏమంటే అయిపోయిందా ఇంకా ఉందా అంటే ఇక అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి చెప్పుకోవాలి, ఆయన మహాత్మ్యం ఏంటో ఆయన చెప్పుకోవాలి. కనుక అయిపోయిందా అయిపోయిందా అంటే అయిపోవడానికి హద్దు లేదు, మొత్తం అనేదానికి హద్దు లేదు. ఒక పిల్లవాడు మారాం చేశాడు, తండ్రి సముదాయించాడు. సో తండ్రి రాజాస్థానంలో పనిచేస్తున్నాడు, రోజు ఆలస్యంగా వస్తున్నాడు సభకి. వస్తూ ఉంటే నాలుగు రోజులు చూసి రాజుగారు అడిగారు, ఏం మంత్రి ఏంటంటే ఆలస్యంగా వస్తున్నావు రోజు అడిగారు. ఏముందండి, వద్దాం అనుకున్న సకాలంలో బయలుదేరుతున్నాను, పిల్లలు ఏదో ప్రశ్నలు వేస్తూ ఉంటారు, వాళ్ళని సముదాయించలేకపోతున్నాను, ఆలస్యం అవుతుందండి అంటారు. అప్పుడు రాజుగారు ఏమన్నారంటే, పిల్లలు చెప్పే ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోవడం ఏంటి, దాన్ని సముదాయించడం ఏంటి, పెద్దవాళ్ళు అడిగిన ప్రశ్న కష్టం కానీ పిల్లలు అడిగిన దానికి కష్టం ఏంటి, నేను ఒప్పుకోను అన్నాడు. తీసుకురా నీ పిల్లవాడిని అన్నాడు, నేను చెప్తానన్నాడు. మన్నాడు తీసుకొచ్చాడు. ఏం బాబు ఏంటి అన్నాడు. నాకు బెల్లము కావాలి అన్నాడు. ఎంత సరే ఇంతేనా అని చెప్పి అరే ఒక వంద గ్రాములు తీసుకురా ముక్క అని వంద గ్రాముల ముక్క పిల్లవాడికి ఇచ్చాడు. వాడు చూసి నాకు మరింత కావాలి అన్నాడు.
అరే ఒక పావు కిలో తీసుకురా. భటులు వెంటనే తీసుకొచ్చారు. నాకు మరింత కావాలి అని కిలో తెచ్చారు, రెండు కిలోలు తెచ్చారు, బుట్టడి తెచ్చారు. ఇక లాభం లేదనుకుని ఒక కొట్లో ఉన్నదంతా తీసుకురండి, బెల్లపు కొట్లో అంటే వాళ్ళు తీసుకొచ్చారు. నాకు ఎన్ని తెచ్చినా అన్నీ పేరు చేశారు బుట్టలన్నీ ఆస్థానం అంతా. నాకు మరింత కావాలి అంటున్నాడు. సరే ఇక లాభం లేదని నగరంలో ఉండే అందరూ వ్యాపారస్తులు కూడా వాళ్ళవన్నీ తీసుకురండి, మేము కొంటాం ఒకేసారి రాజుగారు కబురు పెట్టారు. వాళ్ళందరూ బండ్ల మీద తీసేసి మొత్తం బెల్లపు తట్టలన్నీ కూడా నింపేశారండి. ఆ నగరంలో రాజ్యంలో ఉండేవన్నీ మొత్తం నిండిపోయినాయి. కొన్ని వేలు ఉన్నాయి అవన్నీ. ఏం బాబు సరిపోతాయా అని అడిగారు. అన్నీ చూసుకున్నాడు. నాకు మరింత కావాలి అన్నాడు. ఇంకా కావాలన్నాడు. ఇంకా కావాలి అంటే ఇంకాకి అర్థం ఏంటి అసలు? రాజుగారికి మతిపోయింది. మతిపోయి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఇంకొక మంత్రి లేచి అన్నాడు, నేను చెప్తాను సమాధానం అన్నాడు. చెప్పండి అన్నాడు. ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి రెండు బెల్లం ముక్కలు తెచ్చాడు. ఒకటి వంద గ్రాములది, ఒకటి పావు కిలో తీసుకొచ్చాడు. బాబు ఇది వంద, ఈ ముక్క ఇది, ఇది ఈ ముక్క, రెండు ముక్కలు చూపించాడు. దీంట్లో మరింత ఏది అని అడిగాడు. అతను అరకిలో ముక్క ఉండేదో పావు కిలో ఇంతకంటే ఎక్కువ ఏది ఉంటుందో అది చూపి ఇది మరింత అన్నాడు. ఇది మరింతే కదా అని అడిగాడు. ఇది మరింత బెల్లము అన్నాడు. అయితే తీసుకొని ఇచ్చేశాడు. నువ్వు అడిగింది మరింత బెల్లమే కదా, తీసుకొని ఇచ్చేశాడు. ఇక ఆ పిల్లవాడికి ఏం మాట్లాడడానికి లేక తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక కథ, ఒక చమత్కారమైన కథ. జరిగిందా లేదా అని కాదు. కథలో చెప్పిన అంశం ఏంటంటే ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. అది సైన్స్ ఉంది, ఒక హద్దు ఉంటుంది. అయిపోయిందా అంటే ఇప్పుడు ఆ సైన్స్ అయిపోతుందా? పరిశోధన సాగుతూనే ఉంటాయి కదా సంవత్సరాల పాటు. అయిపోయిందా అంటే నాకు తెలిసినంతవరకు అయిపోయింది, డెవలప్ అయినంతవరకు ఇంకా ఇంకా వస్తూనే ఉంటుంది. కనుక మీరు జీవిత ఫలితాలు మొత్తం రాయండి అంటే మొత్తము అంటే అర్థం ఏంటి? అసలు ఎన్ని గ్రంథాలు ఉంటాయి? వేల గ్రంథాలు ఉంటాయని చెప్పుకున్నాం మనం. ఇప్పుడు ఆ వేల గ్రంథాలు తెచ్చి నీ జాతకాలు దగ్గర పెట్టుకుని ఒక్కొక్క గ్రంథం చదువుతూ ఈయనకి అప్లై అయ్యే అంశాలు రాసుకుంటూ లెక్కలు వేసుకుంటూ ఇలా రీసెర్చ్ వర్కులాగా ఒక సంవత్సరం పాటు చేయాలా? రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, పదేళ్ళు చేయాలా? మొత్తం రాయటం అంటే ఏమిటి? అలా ఎవరు రాయలేరు. ఎందుకంటే అంత సమయం ఖర్చు పెట్టి రాయటానికి ఎవడు ఒప్పుకోడు, రాయలేడు కూడా. అంటే జీవితం అంతా ఒకదానికే సరిపోతుంది కదా ఆయనకి. అది పూర్తి కాదుగా, ఒకటే నాకు తెలిసింది అయిపోయింది అంటాడు. ఇంకా ఇక నాకు రాదు బాబు, తెలిసింది అయిపోయింది అంటాడు. అంత ఎవరు చేయరు. అందుకని ప్రతి వాళ్ళు ఏమడుగుతారంటే ఇలా అడుగుతారు. అయితే కంప్యూటర్లో ఇస్తున్నారు కదా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే స్థూలంగా ఒక ప్రోగ్రామ్ సెట్ చేసి పెడతారు. దాని ప్రకారం జనరల్గా అప్లై అయ్యేవి ఒక ఈ చార్ట్కి అప్లై అయ్యేవి కొన్ని అంశాలు తీసుకుని దాని ప్రోగ్రాం రాసి పెట్టేస్తారు కనుక అంతవరకు దాంట్లో వచ్చేస్తుంది. కానీ మొత్తం వచ్చిందా అంటే అన్ని గ్రంథాలు పెట్టుకుని ప్రోగ్రాం తయారు చేయరు. ఒక గ్రంథం ఏదో తీసుకుంటారు, ఆ టెక్స్ట్ ప్రకారం ఎలా అనాలిసిస్ చేయాలో చేసుకుని ప్రోగ్రాం రాసి కంప్యూటర్లో ఫీడ్ చేస్తారు.
దాని ప్రకారం ఫలితాలు వస్తాయి. కొన్ని జరిగితే కొన్ని జనరల్గా ఉంటాయి. అంటే ఇన్ని గ్రంథాలు కూడా చదివి ఇన్ని గ్రంథాల మీద ప్రోగ్రాం రాసి ఒక్కొక్కటి రాయటానికి ఆ సంవత్సరాలు పట్టించి అంత ప్రోగ్రాం పెట్టి అన్ని క్యాసెట్స్ పెట్టి ఒకదాని మీద రాయటం సాధ్యం కాదు. అది అక్కడ ఉన్న విషయం. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, మనం ప్రెస్సుకు వెళ్ళి ఒక పెద్ద గ్రంథం తీసుకెళ్ళి ప్రింట్ చేయండి అని ఇస్తే సహజంగా ఎక్కువ ప్రెస్సులు వాళ్ళు తీసుకోరు దాన్ని. మేము గ్రంథాలు వేయటం లేదండి అంటారు. ప్రెస్టేజ్గా తీసుకుని మేము గ్రంథాలు కూడా వేస్తాం, మా ప్రెస్లో మంచి మంచి గ్రంథాలు వస్తూ ఉంటాయి అని చెప్పుకోవడం కోసం ఏం చేస్తారంటే కొంతమంది ఆ గ్రంథాలు కూడా వేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద గ్రంథాలు కూడా వేస్తారు, వేసే ఉంటాయి. అయితే వాళ్ళు కూడా ఏంటంటే చాలా నిదానంగా చేస్తారు ఆ వర్క్. వెంట వెంటనే ఆ గ్రంథం పూర్తి చేయడం సాధ్యం కాదు. ఎందుకు ఒప్పుకోరు ప్రెస్ వాళ్ళు అంటే వాడికి జాబ్ వర్క్ తేలిక, లెటర్ బాళ్ళు వేయటం, ప్యాంప్లెట్లు వేయటం, బిల్లు పుస్తకాలు వేయటం, ఇలాంటి వర్క్ ఉంటాయి. ఇవన్నీ ఇవి వీటిని ఎక్కువ ఒప్పుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఒక పూటతో అయిపోయింది, ఓ పూట రెండు శుభలేఖలు వేయటం, ఓ పూటతో రెండు పూటలతో టక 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 విషయం తక్కువగా ఉంటుంది, కంపోజ్ చేస్తూ ఉంటాడు, ప్రూఫ్లు చూపిస్తాడు, రెండుసార్లు వేసి పారేస్తాడు, ఫైనల్ ప్రూఫ్ ఇస్తాడు, వేసేస్తూ ఉంటాడు, అక్కడికి ఆ టాపిక్ అయిపోతుంది. ఇలా చిన్న చిన్నవన్నీ అయిపోతూ ఉంటాయి వరుసగా వాళ్ళకి. ఇవి హాయిగా ఉంటుంది, ఓ పూటలో అయిపోయి రెండు రోజుల్లో అయిపోయి ఇవి హాయిగా ఉంటాయి, వాళ్ళకి టెన్షన్ ఉండదు. అలా కాకుండా పెద్ద గ్రంథం తీసుకొచ్చి పెట్టామనుకోండి, అది వెయ్యాలంటే వాడు అక్కడ పెట్టి ఉంచుతాడనమాట. మనం పోరగా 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 మళ్ళీ ఓ పేజీ ఓ రోజు ఇస్తాడు, మళ్ళీ నాలుగు రోజులకి ఇస్తాడు, ఈ ప్రూఫ్ దిద్దామంటాడు, మళ్ళీ సెకండ్ ప్రూఫ్ అంటాడు, అవన్నీ కరెక్షన్స్ పెట్టాలి దాంట్లో. మళ్ళీ ఇది చిన్నది కాదా, ప్యాంప్లెట్ కాదు కరెక్షన్స్ చేయడానికి. మళ్ళీ ఇవన్నీ ఆ పండితుడిని పిలిపించి అవన్నీ కరెక్షన్స్ చేసి రెండో ప్రూఫ్ మళ్ళీ చూసి ఫైనల్ ప్రూఫ్ చూసి మళ్ళీ పెడతాడు. మళ్ళీ చేస్తున్నావా అంటే ఆగిపోయి ఇంకో వర్క్ చూసుకుంటూ కూర్చుంటాడు. మళ్ళీ వీళ్ళు అనగా అనగా వాళ్ళు ఇంకోటి తీస్తారు. అలా గ్రంథం బయటకు వచ్చేసరికి చాలా కష్టం అవుతుంది. ఈ విషయాన్ని తిరుపతి వెంకట కవులు కూడా ఒక సందర్భంలో చెప్పారని మీకు నేను తెలియజేస్తున్నాను. వారు కూడా ఏంటంటే పుస్తకాలు ప్రింటింగ్ ఇచ్చే ఆ రోజుల్లో చాలా శ్రమలు పడ్డారనమాట. అంటే ఆ వర్కు కష్టంగా ఉంటుంది. అలాగే టీవీలు రిపేర్ చేయడానికి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం చూస్తాడు, చూసి ఏం చేస్తాడంటే దాంట్లో చిన్న చిన్న రిపేర్లు ఉన్నవన్నీనే పెట్టుకుంటాడు. పెద్ద రిపేర్ మొత్తం సెట్ అంతా మార్చి అన్నీ మార్చాలి దాంట్లో, పెద్ద రిపేర్ చాలా టైం అది పక్కన పెడతాడు, చూసి సరే అండి అంటాడు, అది ముట్టుకోడు ఎంతసేపటికి. ఇవన్నీ చేస్తూ కూర్చుంటాడు. ఇది చిన్న చిన్నవి అయిపోతాయి. ఇది రెండు రోజులు రమ్మని ఈయన చెప్తాడు, అయిపోతుంది. ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి టీ తాగొచ్చి కూర్చుంటాడు, ఫ్రెష్గా ఉన్నప్పుడు మళ్ళీ ఇది చూస్తాడు, ఆ ఇది ఇక్కడికి అయిపోతుంది కదా అని వేస్తాడు, ఇది పంపించేస్తాడు, ఇట్లా అన్నీ డిస్పర్స్ అయిపోతుంది. అది కాదు కారణం ఏంటంటే అది అది పట్టుకోవాలంటే భయపడతాడు. ఎందుకు? అది చాలా మొత్తం అంతా సెట్ అంతా మార్చి అన్నీ చేసుకురావాలంటే మైండ్ విసిగిపోయి ఉంటుంది.
చిన్న చిన్న వర్క్ చేసేస్తాడు, రిలాక్స్ అయిపోతూ ఉంటాడు, ఆ పూటకు ఆపేస్తాడు, ఇంకోసారి ఇంకో రెండుసార్లు టీ తాగొస్తాడు, అయిపోతుంది, ఇది అయిపోతుంది. ఇలా చిన్న చిన్న వర్కులు ఎక్కువగా చేస్తారు తప్ప పెద్ద వర్క్ ఇస్తే ఏంటంటే వాళ్ళు తొందరగా చేసినా కాస్త చేసి ఆపేస్తూ ఉంటారు, మళ్ళీ ఇంకో పనిలో వెళ్తుంటారు. ఎందుకంటే అంత పెద్ద వర్క్ మైండ్కి పెట్టుకోవాలంటే అంతకాలం పట్టేది, అన్ని రోజులు పట్టే వరకు పెట్టుకోవాలంటే మనసు ఉత్సాహంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేయగలిగిన సమర్థులు, బాగా చేస్తారు, మంచి టెక్నీషియన్స్ అయినప్పటికీ కూడా కొంచెం తటపడాయిస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఒకేసారి అంత పెద్ద వర్క్ కదా, చిన్న చిన్న వర్కులు చేస్తారనమాట. అందుకని మొత్తం జాతకం రాయండి అంటే ఆ పనే కాదు, అక్కడ ఉండిపోతుంది అనమాట. అయ్యా పడేస్తారు. ఏ లే తర్వాత ఏ లెవెల్లో రాయాలి, లక్ష గ్రంథాలు చదువుతూ రాయాలా దాని మీద అంటే ఒక పదిహేడు పడుతుంది అనమాట. అలా ఎవరు రాయరు, మొత్తం రాయండి అంటే. కనుక మొత్తం జాతకం రాయమంటే అవుట్లైన్స్ ఇస్తారు, ఇవ్వగలిగితే ఒక్కొక్క విషయాన్ని గురించి అవుట్లైన్స్ ఇస్తారు అంతే. దశాంత దశలు ఇది బాగుంటే ఇది బాగుంటుంది అంతవరకు చెప్తారు, అంతేగాని అసలు ఏ దశలో ఏ అంతర్దశలో ఎప్పుడెప్పుడు ఏమేమి ఉంటుందో అంటే వంద పది ఏళ్ళకి ఏం జరుగుతుందో, పాతికేళ్ళకి ఏం జరుగుతుందో, యాభై ఏళ్ళకి ఏం జరుగుతుందో ఇప్పుడు రాసుకుంటూ కూర్చోవాలంటే అది అసందర్భంగా ఉంటుంది, రాయలేరు. అప్పుడు అలా జరుగుతుందో జరగదో, గ్రహస్థితులు ఏంటో ఇక్కడ కూర్చుని అవన్నీ ఎలా చెప్తారు. తర్వాత గోచారం రీత్యా చూడాలి. ఆ గోచారం రీత్యా చూడాలి అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం చూసుకోవాలి. గ్రహాలు మారుతుంటే అది కూడా కలిపి చూసుకోవాలి. జన్మజాతకాన్ని బట్టి రాస్తూ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం గోచార ఫలితాలు కలుపుకుంటూ కదా చూడాలి. అవి ఇప్పుడే రావు కదా, ఒకవేళ వచ్చినప్పటికీ అవన్నీ సంపాదించుకుంటూ అప్పుడు గోచారం ఎలా ఉంటుందో చూసుకుంటూ ఈ ఒకదానికోసం. అందుకని ఎక్కువ మంది ఏంటంటే ఏ టాపిక్, వివాహ విషయము, విద్యా విషయము, ఆరోగ్య విషయము, ఉద్యోగ విషయము, ధన సంపాదన విషయము, భూమి సేల్ అవుతుందా కాదా, తల్లి ఆరోగ్యం ఎలా ఉంటుంది, కుటుంబ పరిస్థితులు ఎట్లా ఉంటాయి, సోదరులతో సంబంధాలు ఎలా ఉంటాయి, ఇలాంటి ఏ ఏ ఒక్కొక్క టాపిక్ ఇస్తే దాని గురించి వాళ్ళకి చూసుకోవాలి. అందుకని మనకి ఏ సమస్య వస్తుందో ఆ సమస్య గురించి అడిగితే మనకి త్వరగా ఒక రోజు రెండు రోజుల్లో చేసి ఇవ్వటం జరుగుతుంది. అంతేకాని మొత్తము అంటే మాత్రం అది ఏ లెవెల్లో అది కష్టం అన్నమాట. అందుకని వాళ్ళు కొన్ని సూత్రాలు ఏర్పాటు చేసుకుని ఒక పుస్తకం రెండు పుస్తకాలు పెట్టుకుని ఆ సూత్రాల ప్రకారం కొన్ని పాయింట్స్ రాసి ఇవ్వటం అనేది జరుగుతుంది. కనుక ఆ సందర్భాన్ని బట్టి మీరు మీకు ఆ పరిస్థితి వచ్చినప్పుడు తెలుసు, ముందు నుంచి రాసుకోవడం కూడా అనవసరం. మనకి సమస్య వచ్చినప్పుడు పరిష్కరిస్తాం మానవ మేధతో, పరిష్కరించి కుదరదు అనుకుంటున్నప్పుడు ఉన్నప్పుడు ఒకసారి ఎలా ఉందో గ్రహ పరిస్థితిని పరిశీలించుకుని అప్పుడు అడుగుతాం, ఆయన చెప్పిన సూచనలు ఏవో తీసుకుంటాం. అలా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటూ ఉండాలి తప్ప ఎప్పుడో ఏమొస్తుందో చెప్పలేవు. రాజయోగాలు వందలు వేలు ఉంటాయి.
అవన్నీ మనం చెక్ చేసుకుంటూ కూర్చోవాలి అంటే కుదరదు. పైగా జ్యోతిష్కుడికి కూడా ఆయన వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, వ్యక్తిగతంగా పనులు ఉంటాయి. ఇంత ఒత్తిళ్ల మధ్యలో పూర్తిగా రాయటం కంటే లేకపోతే కంప్యూటర్లో ఒక గ్రంథం ప్రకారం ఫీడ్ చేస్తారు కనుక అది తీసుకుని పడాలి. లేకపోతే మన సమస్య గురించి అయితే అనేక కోణాలు అనాలిసిస్ చేసి చెప్పగలిగే అవకాశం ఉంటుంది, త్వరగా అవుతుంది అని విషయం తెలియజేస్తూ ఇంకో మంచి విషయంతో మళ్ళీ ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. స్వస్తి.